Hi, hello, welcome to RGvmedia. నేను మీ రాఘవేంద్ర. ఈరోజు చాలా దుఃఖపడతా ఉన్నా, చాలా బాధపడతా ఉన్నా, తెలంగాణ ఎటువైపు పోతా ఉందని. తెలంగాణలో ఉన్న విద్యా రంగాన్ని మరి ఎటువైపు తీసుకెళ్తా ఉన్నారు దుష్ట శక్తులు అనేది మీ ముందుంచే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. నిన్నటికి నిన్న మనం ఒక వీడియో చేసే ప్రయత్నం చేసినాం. అదే physicswala అంటూ మరి తల్లిదండ్రులను నిలువున మోసం చేస్తున్న వైనాన్ని మీ కళ్ళకు కట్టినట్టుగా వివరించే ప్రయత్నం చేస్తాం. ఇప్పటివరకు మోసాలే చేసినారు, పాపాలు చేసినారు, ఇక విద్యార్థులను బలిగొంటున్నారండి. తెలంగాణ ఉద్యమంలోనూ తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేస్తే ఈ కార్పొరేట్ మాయ వీళ్ళ డబ్బుల ఒలలో చిక్కుని ఒక ప్రెజర్ అంటాం మనం. అంటే 16-17 ఏళ్ళ చిన్నారి మొక్కలు అనొచ్చు, అలాంటి మొగ్గల్లాంటి పిల్లల మీద ప్రెజర్ ప్రెజర్ ప్రెజర్, ర్యాంకు రావాలి, ర్యాంకు రావాలి, ర్యాంకు రావాలంటూ మరి ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వీళ్ళ ఒత్తిడికి తలొగ్గి, వీళ్ళ ఒత్తిడి తట్టుకోలేక ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని దీన పరిస్థితిలో విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకుంటా ఉన్నారు. కొంతమంది ఊరేసుకొని చనిపోతా ఉన్నారు. కొంతమంది మరి అదే ప్రైవేట్ కళాశాల బిల్డింగ్ ఎక్కి దూకి ఒత్తిడి తట్టుకోలేకపోతున్న అమ్మ నాన్న క్షమించండి అంటూ కన్నీరు కారుస్తూ మరి దూకి ప్రాణాలు కోల్పోతున్న వైనాన్ని తెలంగాణ సమాజం జీర్ణించుకోగలదా? ఆలోచన చేయాలి మిత్రులారా. మరి ఇక్కడ నిన్ననే మనం చేసిన physicswala మోసాలని మీ ముందు ఉంచే ప్రయత్నం చేసినాం, కళ్ళకు కట్టినట్టుగా వివరించినాం. నిన్న చేస్తూనే ఉన్నాం. మళ్ళీ నిన్న ఒక విద్యార్థి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఏకంగా బిల్డింగ్ పైనకి ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, అక్కడ ఉన్న విద్యార్థులు చెప్తే నిజంగా నేను కన్నీరు కార్చిన అక్కడికి వెళ్ళి తట్టుకోలేకపోయినా మనకు కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ ఒత్తిడి తట్టుకోలేకపోతున్నా, చదువు చక్కగా చెప్తలేరు, ర్యాంకులు రావాలని ఒత్తిడి పెడతా ఉన్నారు. ఎందుకంటే మీ అయ్యా 2 లక్షలు కడుతున్నారు, 3 లక్షలు కడుతున్నారు, మేము దొబ్బి తింటున్నాం, పందికొక్కులాగా బలుస్తా ఉన్నాం. కాబట్టి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ర్యాంకు తెచ్చుకోవాల్సిందంటూ ప్రెజర్ పెడితే ఆ పిల్లలు ఎవరికి చెప్పుకోవాలి? చెప్పాలి నాకు. మరిగా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఈ physicswala ముడ్డి పూసలు విరగదన్నా లేదా? బాధే చెప్తా ఉన్నా నేను. లాస్ట్కి ఈ అబ్బాయి చూడండి, వాళ్ళ తల్లిదండ్రులు ఎన్నో కలలు కానీ 2 లక్షలు 3 లక్షలు అప్పు చేసి సప్పు చేసి నా పిల్లగాడు విద్యావంతుడు అవుతాడు, మమ్మల్ని ఉద్ధరిస్తాడు, మా పిల్లగాడు ఇంజనీర్ అవుతాడు, మా ఫ్యామిలీకి ఒక పెద్ద దిక్కుగా మారుతాడు, మా పిల్లగాడు డాక్టర్ అవుతాడు, కలెక్టర్ అవుతాడు, మరి మంచి పొజిషన్లో ఉంటారు, మాకు వెన్నుదన్నుగా ఉంటారని పుస్తలతాలు నమ్మి మరి ఓ గిల్లా ఈ కార్పొరేట్గో ఈ రాజిరెడ్డి లాంటి వాళ్ళ మరి కాలేజీలో ఫీజులు కడతా ఉన్నారు. ఏం చేయాలా రాజిరెడ్డి? మైకులు అనుకుని దంచుతూ ఉంటావు కదా నువ్వు, రాజిరెడ్డి కాదు రాక్షసరెడ్డి అన్న బాధ అవుతా ఉంది చెప్తా ఉన్నా. ఈ రాక్షసరెడ్డి విషవయంలో పడి ఈ ముక్కు పచ్చలారని చిన్నారి బిల్డింగ్ ఎక్కి దూకి తలకాయ పలికి చనిపోతే ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధలు? చెప్పాలా నాకు? ఇక ఈ కార్పొరేట్ మాయలో పడి ఇట్లా మరి ఆత్మ బలిదానాలు చేసుకుంటారు. ఈ పిల్లగాడు దెంకపోయినట్టు ఇక ప్రెజర్ తట్టుకోలేక బిల్డింగ్ ఎక్కినాడ కిందికి వచ్చినాడ దెంకపోయినట. మరి శివమై తేలిండు.
సమగ్ర సమాచారాన్ని కూడా తెలుసుకుందాం. ఎందుకంటే టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తూ ఉన్నారు. చివరిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ కార్పొరేట్ మాయ నుంచి మనల్ని బయటపడేసేది ఎవరు? తల్లిదండ్రులారా మనం కూడా మారాలి. మరి మన పిల్లలు ఏం చేస్తున్నారు స్కూల్కి వెళ్ళిన తర్వాత, కాలేజీలకు వెళ్ళిన తర్వాత అని మనం పసిగట్టాలి. లేకపోతే వానికి 100 మంది, 200 మంది, 500 మంది, 1000 మంది ఉంటారు. కానీ మనకున్నది ఒకే ఒక్క పిల్లాడని గుర్తుంచుకోవాలి. కాబట్టి అందరం ధైర్యంగా ఎదుర్కొందాం, ఈ కార్పొరేట్ వాళ్ళ మక్కలు విరగదందామని మరి మీ అందరు కూడా సూచిస్తూ యువత చైతన్యవంతంగా ముందుకు కదలాలి. rgvmedia ఉంటుంది, టీపీటీఎఫ్ ఉంటుంది, మనందరం కలిసి కట్టుగా పోరాటం చేద్దాం, వాళ్ళని ఉరితారేద్దాం అవసరం అంటే. ఎందుకంటే వీళ్ళు బతకాల్సిన అర్హత కూడా లేదండి. నిజంగా చెప్పాలంటే ఎంతోమంది విద్యార్థులు చనిపోతూ ఉన్నారు, తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుతూ ఉన్నారు. ఎవరు తీసుకురావాలా పిల్లగాన్ని తీసుకొస్తావు, నేను అదే 2 లక్షలు ఇస్తాను, 3 లక్షలు ఇస్తాను మిస్టర్ రాజిరెడ్డి, తీసుకొస్తావా? 10 లక్షలు ఇస్తా. అరే నీకు చేత కాకపోతే నీకు డబ్బులే కావాలనుకుంటే నేను చెప్తా ఉన్నా, తెలంగాణ సమాజం సిద్ధంగా ఉంది. అంగిలా ఇప్పుకొని నీ అంగార పెట్టుకోరా నాయన, నీ కాలేజ్ ముందు వేస్తాం తలా 10 రూపాయలు. 4.5 కోట్ల మంది ఉన్నా వస్తాయి 10 కోట్లు. కానీ పిల్లల్ని ఎందుకు చంపుతావు, తల్లిదండ్రులు ఎందుకు మోసం చేస్తావు? పర్మిషన్ లేకుండా కాలేజీ నడపడమే తప్పు, దానిలో విద్యార్థులను ప్రెజర్ చెప్పేయడం మరో తప్పు. మరి ఇట్లాంటి విద్యార్థులు చనిపోయేలాగా చేసింది ఎవరంటే ఇట్లాంటి కార్పొరేట్ మాఫియా. కాబట్టి దీని మీద దృష్టి సారించాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రజా పాలన అంటున్నారు కదా మీరు, మరి ఏం పాలన నడుస్తుందో దయచేసి అర్థం చేసుకోండి. మీ దాకా రాకపోవచ్చు, ఈ వీడియో పెద్ద ఎత్తున షేర్ చేయడం జరుగుతూ ఉంటుంది, అందరు రిక్వెస్ట్ కూడా చేస్తాం, మీ దానికి వస్తుంది. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి, ఉరి తీస్తారా చెప్పండి. లేకపోతే ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి, మనం పిల్లలు పోగొట్టుకోవాల్సి వస్తుంది. దీని మీద సమగ్రంగా మాట్లాడదాం. మరి మనకు టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చక్కని పోరాటం కూడా చేస్తూ ఉన్నారు కాబట్టి మరి తనని కూడా ఇన్వైట్ చేసే ప్రయత్నం చేసినాం. నిన్న కూడా వచ్చారు కాబట్టి అన్న, మరి ఏంటి ఈ బాధ ఏంది, ఈ కథ ఏంది, ఆ అబ్బాయి చనిపోవడం ఏంది, ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే అన్న.
నిన్ననే మాట్లాడినాం మనం.
అవునన్నా, ఇప్పుడు ఈ తెలంగాణ సమాజంలో ముఖ్యంగా విద్యార్థులు అక్కడ చదువుతున్నటువంటి తల్లిదండ్రులు ఎవరైతే పిల్లలు చేర్పిస్తున్నారో వారి జీవితాలు నాశనం అవుతాయని చెప్పి నిన్ననే మాట్లాడుకున్నాం.
అవును
ముక్కు పచ్చలారని 17-18 సంవత్సరాలు వయసున్నటువంటి ఈ అబ్బాయి పేరు రుద్ర. ఇది కాకతీయ హిల్స్లో మాదాపూరు, రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం మాదాపూర్లో కాకతీయ హిల్స్లో బిల్డింగ్ ఉంది. మనం దీని గురించి కూడా క్లియర్ చెప్పినాం.
అవును అవును
ఓ vidyapeeth physicswala రాజిరెడ్డి ఇతను తెలంగాణ మొత్తం కూడా ఇతనే తీసుకొని వీని అలక్ పాండే అనేటువంటి వీని ముఖాన్ని పెట్టుకొని ఈరోజు ఈ విద్యార్థి చంపేసిరు. అందరికి 100% చంపేసింది ఎవరంటే ఈ రాజిరెడ్డినే. ఈ రాజిరెడ్డి అలక్ పాండే ఇద్దరు కలిసి విద్యార్థిని చంపేసిరు. ఎందుకు ఈ మాట్లాడుతున్నా అంటే చాలా దుఃఖంగా ఉన్నాం, చాలా బాధపడింది. ఎందుకంటే మనకు పిల్లలు ఉన్నారు.
అవును అవును చాలా అవును
ఈ మీ ద్వారా రాజిరెడ్డిని ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నా, రాజిరెడ్డి గారు మీకు పిల్లలు ఉంటే మీరు ఈ విధంగానే చేస్తారా? ఈ పిల్లవాడు ఎంత ప్రెసిడెంట్ అన్నా, ఈ పిల్లవాడు హాస్టల్ పిల్లవాడు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. తెలంగాణ ప్రజలారా ఒకసారి పూర్తిగా వినండి. ఈ యొక్క రుద్ర అనేటువంటి స్టూడెంట్ వీళ్ళు మియాపూర్లో ఉంటూ ఇక్కడ హాస్టల్ వేసిరు. ఎక్కడ కాకతీయలో ఉన్నటువంటి ఈ vidyapeeth physicswala అనేటువంటి కాలేజీలో వీళ్ళు అడ్మిషన్ తీసుకొని సెకండ్ ఇయర్ చదువుతున్నారు. దీనికి పర్మిషన్ లేదు. సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థి ఇతను కాకతీయ హిల్స్ నుంచి మరి 100 ఫీట్ రోడ్లో ఉన్నటువంటి సీజన్ స్విమ్మింగ్ పూల్ అవుతుందో దాని ముందు ఎదురు ఉన్నటువంటి ఒక బిల్డింగ్ లో హాస్టల్ బిల్డింగ్ ఉంది. రోజు ఇక్కడ నుంచి బస్సులో అక్కడికి వెళ్తారు. మరి వెళ్తున్న క్రమంలో అతను ఈ ప్రజలు తట్టుకోలేక బస్సు నుంచి తప్పించుకుపోయింది.
అయ్యో,
తప్పించుకోపోయి ఎంతో మదనపడి ఎంతో ఎంతో ఇబ్బందులు పడి అసలు ఎందుకంటే ఒక ఆత్మహత్య చేసుకోవాలంటే ఒక విద్యార్థికి ఎంత ఉంటుందో తెలుసా అన్న?
ఎంత ధైర్యం ఉండాలి మళ్ళీ.
ఎంత పాప ఆ బిడ్డ పాప ఎంత ఇబ్బంది పడ్డాడో, ఎంత చేసిండో అది మనం అది కళ్ళకు అది మనం ఊహించుకోలేము.
అవును
చాలా ధైర్య పరిస్థితి. అట్లా చేసుకుంటూ అతను దుర్గం చెరువు చేరుకున్నాడు. చేరుకొని అక్కడ ఎన్ని గంటల టైం స్పెండ్ చేసిందో తెలియదు, ఆ బిడ్డ ఎంత ఇబ్బంది పడిందో తెలియదు. ఇలాంటి సందర్భంలో దుర్గం చెరువు పోయి అక్కడ ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. తీసుకొని తన రూమ్మేట్ ఎవరైతే, తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తనకి సెల్ఫీ వీడియో షేర్ చేసి కేబుల్ బ్రిడ్జి, ఇలా హైదరాబాద్లో ఒక కేబుల్ బ్రిడ్జ్ ఒక ఐకాన్గా మారింది, అలాంటి కేబుల్ బ్రిడ్జి నుంచి దూకి ఆత్మహత్య చేసుకొని 3 రోజుల తర్వాత శివమై తేలినన్నా.
అవును అవును, ఎంత దారుణమే ఇది.
అయినా కూడా ఈ 3 రోజులు ఈ కాలేజీ యాజమాన్యం ఏం చేస్తుంది? మిస్టర్ రాజిరెడ్డి, నువ్వేం చేస్తున్నావు? శివాల మీద ఈరోజు ఈ పిల్లవాడి యొక్క శవంతో అన్నయ్య బ్రేక్ఫాస్ట్ చేసావు కదా, ఆ రక్తం కూడు ఈ రుద్ర స్టూడెంట్ విషయం మర్చిపోవద్దు.
అయ్యా, ఒకవైపు చనిపోతే మన తల్లిదండ్రులు ఆందోళన పడుతుంటే వీళ్ళు పార్టీ చేసుకున్నారు నిజమేనా?
వీళ్ళు అతను చనిపోయిన తర్వాత 3 రోజుల తర్వాత శవమై తేలితే కనీసం కండోలెన్స్ అన్న ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలి కదా.
అవును,
మౌనం పాటించకుండా వీళ్ళు సనత్ నగర్లో వైభవ్ హోటల్లో పార్టీ చేసుకురన్నా. ఎంత దుర్మార్గులు అంటే చాలా వీళ్ళు టూ అనిపిస్తుంది కదా, టూ అనిపిస్తుంది అన్న.
సిగ్గుండాలి నిజంగా. అవును,
ఎంత ఘోరం చెప్పు. వీడు శవమై తేలితే నీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే, రాజిరెడ్డి గారు మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే నువ్వు తెల్లారి పార్టీ చేసుకుంటావా? ఒక్క కొంచెం మానవత్వం ఉందా? నువ్వు మనిషివి కాదా?
సైకోలు అన్నట్టుగా
మనిషివి కాదా నువ్వు? చూడండి ఒక్కరు కాదు, వీళ్ళ ఫోటో చూపిస్తాను. వీళ్ళ పార్టీలు చేసుకొని వీళ్ళ ఫోటో చూడండి ఎంత ధైర్యం అంటే వీళ్ళ ఫొటోస్ మీరు చూడండి, చూడండి వీళ్ళ సెల్ఫీలు చూడండి, సెల్ఫీలు వైభవ్ హోటల్లో ఉన్నటువంటి సెల్ఫీలు
వాళ్ళేమో పిల్లగాళ్ళు ఒత్తిడి తట్టుకోలేక సెల్ఫీ తీసుకుంటే
వీళ్ళ సెల్ఫీ చూడండి. అలక్ పాండే, మిస్టర్ అలక్ పాండే, నువ్వు ఇలా లైవ్ లో వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్నావు పార్టీ చేసుకొని. నీ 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 ఇన్స్టిట్యూట్ లో విద్యార్థి చనిపోతే, నీ తమ్ముడు లాంటి వాడు నీ విద్యార్థి వాడు చనిపోతే నువ్వు ఏ విధంగా పార్టీ చేసుకుంటున్నావు? నువ్వు ఏ విధంగా వచ్చి లైవ్ లో మాట్లాడుతున్నావు? నువ్వు అలక్ పాండే సిగ్గు దానికేమన్నా శరమే అలక్ పాండే తుజే तू इंसान है, एक बार सोचो। हाँ, तेलंगाना में सारे ये जो राजीरेड्डी आदमी है, ये राजीरेड्डी तेलंगाना समाज को धोखा देते हुए, करोड़ों के रुपए लेते हुए बच्चों को खुदकुशी कर लेने के वास्ते आज प्रेशर लेकर आ रहे हैं। आज क्या क्या करना है बोलो రాజిరెడ్డి, నువ్వు చెప్పు ఒకసారి.
ఈ చెప్పు తీసుకొని అలే పాండేని పల్ల పల్ల కొట్టాలి, ఈ రాజిరెడ్డిని పల్ల పల్ల కొట్టాలి.
పల్ల పల్ల కొట్టాలి. నిజమే.
తెలంగాణ సమాజం మొత్తం కూడా ఒక చచ్చిపోతే కనీసం నువ్వు కండలేసి నువ్వు మౌనం పాటించకుండా, స్కూల్కు కాలేజీకి ఒక రోజు హాలిడే ఇవ్వకుండా, ఒక పూట హాలిడే ఇవ్వకుండా నువ్వు పార్టీ చేసుకుంటే నువ్వు మనిషివా, దున్నపోతువా? నీకు మానవత్వం ఉందా? నీకు పిల్లలు ఉన్నారా లేరా? ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఎంత దారుణమన్నా, ఎంత దారుణం ఉంది.
ఏంది
వీళ్ళు పార్టీలు చేసుకుంటావు, విద్యార్థులు చంపుకుంటూ పార్టీలు చేసుకుని ఇట్లా గ్రూప్ ఫోటోలు దిగుతావు. సిగ్గుందా? నువ్వు మనిషివేనా? దుఃఖమేస్తుందా? బాధేస్తుందా సార్?
చాలా బాధ, చాలా బాధ ఇది.
చనిపోయిండు రుద్రాని స్టూడెంట్, కనీసం మౌనం పాటించకుండా, అలాంటి మళ్ళీ ఆత్మహత్య జరగకుండా, పిల్లల కౌన్సిలింగ్ ఇచ్చి రకరకాలు చేయకుండా నా యొక్క వ్యాపారాన్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, ఏ విధంగా ఇంకా కోట్లు సంపాదించుకోవాలి, ఏం చేసుకుంటావు రాజిరెడ్డి కోట్లు? అలక్ పాండే నువ్వు ఏం చేసుకుంటావు డబ్బులు? ఇలా నీ ముఖాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేసుకుంటూ హైదరాబాదు నగరంలో ఇలా మొత్తం కోట్ల రూపాయలు కొల్లగొట్టుకుంటూ విద్యార్థుల ప్రాణాలని ఇలా చంపేస్తుంటే నీకు సిగ్గుందా? కనీసం మానవత ఉందా? విద్యాశాఖ అధికారులు ఇంతవరకు కూడా దీని మీద చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు బ్రాంచ్ కూడా విజిట్ చేయాలన్నా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు ఒక్కటి కూడా ఇంతవరకు విజిట్ చేయలేదు.
అవును
వాళ్ళ పిల్లలు లేరా? వాళ్ళ ఉసురు మీకు తగలదా? తెలంగాణ సమాజమా, తల్లిదండ్రుల ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఇలా physicswalaలో అడ్మిషన్ తీసుకుంటే మీ పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారని ఈ యొక్క రుద్ర చావు ఒక కారణం. అతను సెల్ఫీ వీడియో తీసుకొని ఇదే physicswala CEO Muninder పంపిస్తే వాడు నైట్ నైట్ ఆ వీడియోని గైడ్ చేసి పోలీసు వాళ్ళు మేనేజ్ చేశారని మనకు సమాచారం వచ్చింది.
అవును.
ఎంత దారుణం అండి. మిస్టర్ మునిందర్, నువ్వు సీఈఓ కదా ఫిజిక్స్ వాళ్ళకి, హైదరాబాద్ మొత్తం తెలంగాణకి, నీకు పిల్లలు లేరా? నువ్వు మనిషివి కాదా? కనీసం నీ ఇతరులు నీ కొడుకు నీ బిడ్డని కనిపిస్తలేరా? ఎంత దారుణం అనేది. తెలంగాణ సమాజం ఎక్కడ పోతుంది? ఒకవైపు ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం విద్యా వ్యవస్థను బాగు చేయాలని, ప్రక్షాళన చేయాలని, విద్యార్థుల జీవితాన్ని బాగుపడాలని చెప్పేసి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రోత్సహిస్తుంటే, మరోవైపు ఇక్కడ ఇలాంటి మాఫియా మొత్తం తెలంగాణ నీ నాశనం చేస్తుందన్నా, తెలంగాణ నాశనం చేస్తుంది.
ఆగం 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 ఆగం.
ఇలాంటి దుర్మార్గం ఏమనాలి? దుఃఖం దుఃఖం తన్నుకొస్తుంది. ఒక మనిషి వాళ్ళు physicswala పేరు చెప్పుకొని ఇలా పెద్ద పెద్ద హోల్డింగ్ పెట్టుకుంటూ ఇలా విద్యార్థులు ప్రాణాలు పోతుంటే, కనీసం నువ్వు ప్రాణాలు పోతున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని అండగా నిలవాల్సినట్టు మీరు పార్టీలు చేసుకుంటావు సరత్ నగర్ వెళ్ళి వైభవ్ హోటల్లో. సిగ్గుండాలి కదా, మానవత ఉండాలి కదా. మీరు మనుషులా పశువులా? మీకడ పశువులు పక్షులు ఈరోజు ఐక్యతకు వచ్చి ఈరోజు సానుభూతి చూపిస్తాయి. పొద్దున్న లేస్తే నీ దగ్గర చదువుతున్న విద్యార్థి, నీ స్టూడెంట్, నీ పిల్లవాడు చనిపోతే నువ్వు కనీసం మానవ పాటించావా? అక్కడ ఉన్న ప్రిన్సిపల్ కనీసం మానవ పాటించరా? మన మనుషులే కదా, మనం కూడా అమ్మాయి పుట్టేసిన వాళ్ళే కదా.
ఏంటండి సమాజం చెప్పు
ఇక అసలు నేనేమంటున్నాను, ఒకవైపు విద్యార్థి చచ్చిపోయిండు, కనీసం కాసులకు కక్కుర్తి పడుతున్న మీరు విద్యాశాఖను మేనేజ్ చేస్తాం, పోలీసు వాళ్ళని మేనేజ్ చేస్తాం, ఎవరిని భర్తను మేనేజ్ చేస్తాం అంటే ఆర్జీ మీడియానికి ఇట్లాంటి స్వచ్ఛందంగా పనిచేస్తున్న మేనేజ్ చేయలేరు అన్న ఆయన పాపం తగులుతుంది.
అన్నా? ఈయన పేరు లెక్కల రాజిరెడ్డి.
ఏం లెక్కలు రాజిరెడ్డి పాడు కాదు, అదే
పైసలు లెక్కలన్నా పైసలు లెక్కలు, నీ పైసలు పాడు కానీ చచ్చిపోతారా రేపు?
ప్రాణాలు
రేపు నువ్వు కూడా భూలో పోవాల్సిందే, అందరం మేమందరం భూలో పోవాల్సిందే. ఆ డబ్బులు ఏం చేసుకుంటారు నువ్వు? లెక్కల భాష అని చెప్పేసి ఇలా లెక్కల రాజిరెడ్డి అయిపోయి కోట్ల రూపాయలు లెక్కించుకుంటూ ఆ కోట్లన్నీ మీద చేసుకుని చచ్చిపోతావు. రాజిరెడ్డి, ఆ శవాల కూడు ఎందుకు? ఆ రక్తం కూడు ఎందుకు? ఆ రక్తం కూడు తిని నువ్వు బతకలేరు నువ్వు.
పాపం తగులుతుంది.
ఒక తమ్ముళ్ళలా చెప్తున్నా నీకు, ఒక తమ్ముళ్ళలా చెప్తున్నా, ఆ పాపసం వద్దు మనకు. తెలంగాణ సమాజం ఇది కోరుకోలే, తెలంగాణ సమాజం ఇది హర్షించలేదు. తెలంగాణ తెచ్చుకుని ఎందుకన్నా మనం దేనికోసం తెచ్చుకున్నాం? మన పిల్లలు బాగుపడాలి, మన పిల్లలకు మంచి విద్యను అందించాలి. ఇవాళ నువ్వు వెళ్ళి ఈయన పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తాడు కార్పొరేట్కి వ్యతిరేకంగా, మళ్ళీ కార్పొరేట్ సంఘాలు దూరి రాజస్థాన్ కోటకు పోయి వాడి దగ్గర సంఘాలు దూరి డబ్బులు ఇచ్చి ఇలా మన ఫ్రాంచైజ్ తెచ్చుకొని ఇవాళ నువ్వు ఏం చేస్తున్నావు అంటే విద్యార్థుల ప్రాణాలు తీస్తావు.
ఏమని పిల్లలు
నువ్వు మనిషివేనా? నీ కుటుంబానికి తగలదాది పాపం, దుఃఖం తండ్రి కోసమే రా నాయన నాకు. ఓ తండ్రిగా నీకు నువ్వు తండ్రివే కదా. ఒక మాస్టర్, నేను ఒక మాస్టర్, నువ్వు ఒక మాస్టర్వి, నేను ఒక తండ్రి, నువ్వు ఒక తండ్రివి. తెలంగాణ సమాజం పిల్లలు నాకంటే బాధ్యత ఉందా, నీకంటే బాధ్యత లేదా? కనీసం వారి కుటుంబానికి నువ్వు మాట్లాడినవా? ఏం సమాజం అనేది కనీసం ఛీ
ఇప్పుడు మనము వీళ్ళకి సిగ్గు లేదు, కానీ మేము చాలా బాధపడుతున్నాం. RGvmedia కావచ్చు, టీపీటీఎఫ్ కావచ్చు, మేము మౌనం పాటిస్తా ఉన్నాం. ఈ అబ్బాయి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ అబ్బాయి ఆత్మ సాక్షిగా చెప్తా ఉన్నాం. రాజిరెడ్డిని భరతం పట్టడం తథ్యం తథ్యం తథ్యం. ఒక నిమిషం మౌనం పాటిద్దాం. ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఈ అబ్బాయి సాక్షిగా చెప్తా ఉన్నాం, ఈ physicswala ఎట్లా నడుపుతావు చూసుకుంటాం. ఇంకెంతమందిని చంపేస్తావు నువ్వు చెప్పాలి మాకు, ఇక సమాధానం చెప్పాలి. ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు వాళ్ళు చచ్చిపోతూనే ఉంటావు, నువ్వు వ్యాపారం చేసుకో. ఒకవైపు పిల్లలు చనిపోయి మిస్సింగ్ అవుతా ఉంటే నువ్వు మంచిగా జల్సాలు చేసుకొని మందు తాగుతావు, మందు బాటిల్ తాగుతావు. ఏమనంటే సీఎం అంటే ఆయన జేబులు ఉన్నాడు రాజిరెడ్డి అంటాడు. నేను రెడ్డే, రేవంత్ రెడ్డే నా జేబులోనే ఉన్నట్టు. నీ జేబులో సీఎం ఎట్లున్నాడు? మరి నీ జేబుని బరబరు బట్టి బయటికి ఎట్లా లాక్కోస్తామో, నీ ముక్కు చెంపలు ఎట్లా వాయిస్తామో, నేను కటకటాల పాలు ఎట్లా చేస్తామో చూసుకో. ఇక నిజంగా ఇప్పుడు షబీరాన్ అన్నట్టు దుఃఖం ఆగుతలేదు మాకీడ. అందుకే ఒకటా ఒకటే ఈ వీడియో కూడా చేయాల్సి వస్తూ ఉంది. ఇంకెంతమంది చచ్చిపోతే మారుతారో చెప్పాలి. మరి చివరికి ఏం చెప్తావు అన్న? మరిగా
అన్న ఒకటే, ఇప్పటికైనా కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారులారా కళ్ళు తెరవండి. మీకు రెండు చేతులు జోడించి దండం పెట్టి మీ పాదాలు మొక్కుతూ ఒక మనోవేదనకు గురవుతూ ఒక తండ్రిగా, ఒక గురువుగా, ఈ సమాజం పైన ప్రేమ ఉన్న వ్యక్తిగా, సమాజంలో మార్పు కోరిన వ్యక్తిగా ఈరోజు మీకు రెండు చేతులు జోడించి మీ పాదాభివందనలు చేసుకుంటే మీకు చెప్తున్నా, దయచేసి వెంటనే ఆ కాలేజీ దగ్గర వెళ్ళండి. అక్కడ విద్యార్థులు మొత్తం కూడా ఒత్తిడికి లోనైపోయి ఒక ప్రెజర్ కుక్కర్లో పెట్టి మొత్తం ఒత్తిడి లోనైపోయి వాళ్ళు తల్లడిల్లిపోతున్నారని చెప్పి మా సమాచారం వచ్చింది. మీరు వెళ్ళి ఆ కాలేజీ మూసేసి ఆ విద్యార్థులకి ఒక స్వేచ్ఛ వాయువుగా ఆ విద్యార్థుల్ని బయటికి తీసుకురండి. దయచేసి మీరు ఆ పని చేయకపోతే వాళ్ళ ఉసురు మీకు తగలక తప్పదు. దయచేసి ఇంటర్మీడియట్ ఎవరైతే ఉన్నారో, ఈ రంగారెడ్డి జిల్లా డిఐయు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వెంకయ్యనాయక్ గారు మీరు ఇప్పటికైనా కూడా స్పందించాలి. మీరు జిల్లా మొత్తాన్ని మీరు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారి మీరు, మరి ఇంత పెద్ద వ్యవస్థ మీరు అలా ఒక విద్యార్థి ఆల్రెడీ మీ దృష్టి తీసుకొచ్చినాం. ఆ physicswala సంగతి, ఆ కాలేజీ పర్మిషన్ మీ దృష్టి తీసుకొచ్చినాం. ఈ రోజు అక్కడ నిండు ప్రాణం బలైపోయింది, అది కూడా సమాచారం మీకు ఇచ్చినాం. దయచేసి మీరు వెంటనే ఈరోజు మీ పిల్లవాడికి మీరు పోరా, ఒక్కసారి ఆలోచన చేయండి. మీ పిల్లవాడికి జరిగితే మీరు పోరా? మరి ఈ పిల్లవాడు మన ఈ రుద్రమైన స్టూడెంట్ మన పిల్లవాడు కాదా? అధికారులారా మేల్కోండి. దయచేసి మీరు వెళ్ళి ఆ physicswala వెంటనే సీజ్ చేసి వాడు ఇచ్చేటువంటి డబ్బులకు కానీ ఆ శవాలు ఇచ్చేటువంటి ఆ రక్తం ఆ కూడు మనకొద్దు. మీకు అందరూ మేము ట్యాక్స్ కడుతూ వెయిట్ మనీ ఇస్తూ లక్షల కొద్ది జీతాలు తీసుకుంటున్నారు. ఇలాంటి రక్తకూడు వద్దు మనకు. దయచేసి మీరు మారండి. మారే వారి సీజ్ చేసి అక్కడ ఉన్న విద్యార్థుల్ని కాపాడాలి. కాపాడకపోతే మాత్రం పెద్ద ఎత్తున అన్ని సంఘాలతోటి వాళ్ళ వెంటనే ఈ రాజిరెడ్డిని అరెస్ట్ చేయాలన్న.
అవును, వెంటనే
అరెస్ట్ చేసి చంద్రబాబు జైలు వేయాలి. ఇలాంటి వాళ్ళు చంద్రబాబు జైలు వేయాలి. మంచి మంచి వాళ్ళు వెళ్ళాలా, చంద్రబాబు జైల్లో చిప్పలు తింటారు ఉద్యమకారులు. ఇలాంటి దోపిడీదారులు, ఇలాంటి వాడిని వీడిని ఎక్కడ రాజస్థాన్ కోటల నుంచి ఈ అలక్ పాండే గారు గొర్ర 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 గుంజుకొచ్చి చంద్రబాబు జైలు వేయాలి. జైలు వేసి చిప్పకు తిప్పియాలి. అప్పుడు మీకు బుద్ధి వస్తుంది. అరే నేను పాఠాలు చెప్పిండ్రా, నేను ట్యూషన్ చెప్పుకో బతికినా అట్నే బతా, ఇట్లాంటి కార్పొరేట్ వ్యవస్థ నాకు వద్దు, ఈ రక్తకూడు నాకు వద్దని అప్పుడు రెండు చెంపలు వేసుకుంటాడు ఈ అలక్ పాండే. ఈ అలక్ పాండేని రాజిరెడ్డిని వెంటనే గొర్ర గొర్ర గుంజుకొచ్చి ఎమ్మెల్యే మాదాపూర్ పోలీసులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాయా, దయచేసి పోలీస్ శాఖ వారు కూడా స్పందించండి. ఎందుకంటే ఇలా కేబుల్ బ్రిడ్జి ఎక్కి దునికి ఇలా మీ పరిధిలో ఇలా ఆత్మహత్య చేసుకున్నటువంటి సైబర్ సిటీ ప్రాంతంలో మరి ఇలా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ రుద్ర యొక్క ఆత్మసాక్షిగా దయచేసి మీరు వెంటనే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి ఇద్దరిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ అక్కడ పనిచేసే సిబ్బంది వాళ్ళందరూ కూడా వీళ్ళ ప్రజలు తట్టుకోలేకనే విద్యార్థులు ప్రజలు చేస్తున్నారు. వీళ్ళని అంటివిరిస్తే వీళ్ళకి బుద్ధి వస్తే వ్యవస్థ మొత్తం కూడా మారే అవకాశం ఉంటుంది. దయచేసి వీళ్ళని వెంటనే అరెస్ట్ చేసి బేడీలేసి చంచల్గూడ జైలు పంపించాలి. అదేవిధంగా ఈ విద్యా సంస్థలు మొత్తం కూడా తెలంగాణలో లేకుండా భూస్థాపితం చేయాలి. ఇలాంటి విద్యా వ్యవస్థ స్టార్టింగ్లోనే మరణాలకు పాల్పడుతూ ఇంత ఒత్తిడి చేస్తుందంటే ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఎంతమంది ఆత్మహత్య చేసుకుంటారో, ఎంతమంది పిల్లలు ఆత్మహత్య చేసుకుంటారో ఇది మనం చెప్పలేమయ్యా. దయచేసి తెలంగాణ ప్రభుత్వం కూడా దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. వెంటనే physicswalani తెలంగాణలో రూఫ్ లేకుండా, ఎలాంటి పర్మిషన్ లేకుండా అనేక బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇలాంటి విద్యార్థుల చావుల కారణమవుతున్నటువంటి ఇలాంటి క్రిమినల్స్ని వెంటనే అరెస్ట్ చేయడమే కాదు, భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులు ఎవరు కూడా ఈ వ్యవస్థలోకి రాకుండా ఈ సమాజం మీద పడి చీడ పురుగుల్లాగా, జలగల్లాగా మరి రక్తాలు తాగకుండా అరికట్టాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి మేము వెంటనే ఫిర్యాదు చేస్తాం. దయచేసి మీరు దీనిపైన చర్యలు తీసుకోవాలని RGvmedia ద్వారా తెలంగాణ సమాజం కూడా దయచేసి physicswala ఎవరు కూడా అడ్మిషన్ చేయించొద్దు. అడ్మిషన్ చేయించారంటే మీ పిల్లలు ఖతం. మీ కాళ్ళు మొక్కు చెప్తున్నాను, దయచేసి మీ పిల్లల ఉరితాడుకి మీరే కారణం కావద్దు. దయచేసి మీరు ఆ physicswala అడ్మిషన్లు దయచేసి ఎవ్వరు కూడా చేయించొద్దని రెండు చేతులు జోడించి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా నమస్కరిస్తూ నేను దయచేసి ఈ యొక్క మరణాలు ఇక్కడితో ఆగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ షబ్బీర్ అలీ.
బాధతత్వ హృదయంతో చెప్తున్నామండి, ఇట్లాంటి చావులు మనకు అవసరమా? ఇప్పుడు చావు నోట్లో తలకాయ అన్నారు కదా, నిజంగా దుఃఖం వస్తూ ఉంది మిత్రులారా, ఆలోచన చేయాలి. విద్యాశాఖ అధికారులారా, మీ అందరు కూడా పిల్లలు ఉన్నారు, తక్షణమే మీ పాప ప్రక్షాళన కావాలంటే వీళ్ళని అరెస్ట్ చేయాలి. షబీర్ అలీ గారు చెప్పినట్టు నెంబర్ 1 ప్రభుత్వం స్పందించాలి, వీళ్ళ ఆస్తులను జప్తు చేయాలి, అమ్మాలి, తెగ నమ్మాలి, ఒక కార్పస్ ఫండ్గా పెట్టుకొని ఇట్లాంటి వాళ్ళ చావు కారణం కాకుండా ప్రభుత్వమే టేకప్ చేయాలి. physicswala బ్రాంచ్లు ఏవైతున్నాయో ఇప్పుడున్న డబ్బులు సరిపోతాయండి, అవి బ్యాంకులే అండి. ఆ ఇంట్రెస్ట్తో పేదలకు మనం మరి మంచి చక్కని చదువు అందించవచ్చు. నెంబర్ 3 ఏం చెప్తా ఉన్నా అంటే ప్రభుత్వంలో ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, మంత్రులను విజ్ఞప్తి చేస్తాను, మీకు తెలుసు బాగా పుత్రశోకం అంటే ఎంతో, తక్షణమే స్పందించండి. విద్యార్థుల పక్షాన ఒక మంత్రిగా ఉన్నారు మీరు కాబట్టి ఒక పెద్దన్న పాత్ర మీరు పోషించాలి. బోలా శంకర్లు అంటా ఉంటారు కాబట్టి అది నిజమే అని నిరూపించుకోవాలంటే తక్షణమే ఒక్క తనుదనాలి physicswala వాళ్ళని క్లోజ్ చేయించాలి. మళ్ళీ ఎవరు కార్పొరేట్ వాళ్ళు గజగజ వణకాలి, మా తెలంగాణ మంత్రుల సత్తా అయింది, తెలంగాణ సీఎం సత్తా అయింది అని తెలుసుకోవాలి. ఏమంటా ఉన్నారు, ప్రభుత్వాన్ని కూడా డబ్బులు వారేస్తామంటా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోవాలని మరి కోరుతూ, రుద్ర లాంటి పిల్లలు చనిపోవద్దండి. ఇక నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటాం. ఇలా నేటి బాలలే రేపు ఉరికొయ్యకు వేలాడదీసే యువతగా మనకు కనిపిస్తూ ఉంటే ఇక దిక్కెవరు మనకు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతూ ఈ physicswala భాగవతం ఎందుకు ఇక మేము చూసుకుంటాం. అల్టిమేట్ గడువు ఇస్తా ఉన్నాం, 2 గంటల సమయం ఇస్తా ఉన్నాం ఈ వీడియో రిలీజ్ అయినప్పటి నుండి విద్యాశాఖ అధికారులారా. లేకపోతే మీ భాగవతం ఏందో చెప్తాం, ఇంటర్మీడియట్ బోర్డు గడగడలాడిస్తాం, మీ ఉద్యోగాలు కూడా విక్తాం, తస్మాత్ జాగ్రత్త అని రుద్ర సాక్షిగా ప్రమాణం చేస్తూ ఇక చూపిస్తాం మేమేందో. బాధ అవుతుంది చెప్తా ఉన్నా, మేమేందో చూపించాల్సిన తరుణం కూడా వచ్చింది. ఇక చూసుకొని కాసుకోరి అని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు. మీ రాఘవేంద్ర అయితగోని.